గాయ్స్, ఈ రోజు అయితే ఏంజెల్ వన్ లో అయితే ట్రేడ్ చేస్తున్నాం. సో అయితే ఏంజెల్ వన్ లో ఏ విధంగా మనం ట్రేడ్ చేయొచ్చు, ఏ విధంగా మన ప్రాఫిట్స్ అనేది బుక్ చేయొచ్చు, విత్ డీటెయిల్స్ గా మన ప్రాక్టికల్ గా విత్ లైవ్ ఎగ్జాంపుల్ తో మనం మీ ముందుకు ట్రేడ్ చేసి చూపిస్తాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా విత్ కంప్లీట్ గా అయితే మీరు చూడండి. ఇలాంటి సపోర్ట్ లేకుండా మీరే ట్రేడ్ చేయొచ్చు. Let's get started.
Hey guys, now we are in Angel Broking app. So present ఇది హోమ్ అండి. సో ప్రజెంట్ అయితే ఓవరాల్ ట్రెండ్ అయితే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ స్వైప్ చేస్తున్నా కదా, overall trend is negative. So కిందకి వెళ్తే స్టాక్స్ కానీ మ్యూచువల్ ఫండ్ కానీ ఎవ్రీథింగ్ అంతా ఉంటుంది. Present right now watch list. So present అయితే మార్కెట్ అయితే డౌన్ ట్రెండ్లో ఉంది కాబట్టి ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ. సో ప్రజెంట్ అయితే చూస్తున్నా చార్ట్. సో ఎవ్రీథింగ్ అయితే సపోర్ట్ అండ్ రెసిస్టెంట్ అయితే డ్రా చేస్తున్నా. సో చూడండి గైస్. సో ఇక్కడ నుండి అయితే నాకు రివర్సల్ అయ్యేటట్టు ఉంది, ముందుంది కాబట్టి రెసిస్టెంట్. సో ఇక్కడ అయితే నేను ట్రెండ్ లైన్ అయితే డ్రా చేసి చూస్తా. సో ట్రెండ్ లైన్ అయితే హయ్యర్ లో హయ్యర్ లో నుండి డ్రా చేయాలా. సో 1 or 2 points అయితే మేజర్గా ఉంటాయి, దాన్ని తగిలితే మనకు trend line. So as usual మనం పెట్టినట్టే అయింది చూడండి. Okay done. So present అయితే రైట్ now 83,500 అయితే రెసిస్టెంట్. సో దాంతో బిలో ఉన్నంత వరకు అయితే మనం అయితే సెల్ సైడ్ అయితే ఆపర్చునిటీస్ అయితే ఉంటాయి. ఓవరాల్ గా నిఫ్టీ చూసినా కానీ నిఫ్టీ కూడా అయితే డౌన్ ఫాల్ అయితే ఉంది. చూద్దాం. రైట్ now అయితే ఆప్షన్ చైన్ లోకి వెళ్తున్నాం. సో 83,600 PE అయితే రేడాలో అయితే పెట్టుకున్నా. సో ఇక్కడైతే టెస్ట్ చేసింది. సో ఇక్కడైతే 198, 195 అయితే ఉంది. సో అయితే నేనైతే లిమిట్ ఆర్డర్స్ అయితే పెయిడ్ చేయాలనుకుంటున్నా. సో రైట్ now 195 ఉంది. నేను 5 లాట్స్ అయితే బేర్ చేస్తున్నా. సో 190లో ఆర్డర్ పెట్టి చూస్తా. అబ్బా వచ్చేసిందండి. So right now has a 200 300 points losses run అవుతుంది. ప్రజెంట్ అయితే 83,500 అనేది రెసిస్టెంట్. వన్స్ ఇది కానీ బ్రేక్ అయిందంటే మనకి ఓవరాల్ గా 3K 2K అయితే లాస్ అయితే మనం బేర్ చేయాలి. సో లాస్ అయితే రన్ అవుతుంది 500 700. సో కరెక్ట్ గా రెసిస్టెంట్ అయితే టచ్ చేసింది. సో అక్కడ నుండి అయితే పుల్ బ్యాక్ అయితే అవుతుంది. నేను షార్ట్ సెల్లింగ్ పెట్టాను. సో చూడండి గైస్, ప్రజెంట్ నైట్ అయితే 10 పాయింట్స్ అయితే నెగిటివ్ లో 1000 వరకు అయితే లాస్ లో ఉంది. సో ఏం పర్లేదు, ఎందుకంటే నేను ఫాలో అవుతాను ట్రెండ్ డిసైడ్ చేసే తీసుకున్నా కాబట్టి. రైట్. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయం చెప్పానా? సో ఈ రోజుల్లో డ్రింకింగ్ కన్నా ఓవర్ థింకింగ్ అయితే చాలా డేంజర్ గైస్. అందుకనే ఎలాంటి అయితే రిస్క్ అయినా పర్లేదు, నేను 2K అయితే బేర్ చేసుకుంటానని తీసుకున్నా.
సో ఏమైంది, జీవితంలో రిస్క్ తీసుకుంటే నాయకుడు అవుతానేమో, అలా ఓడిపోతే మార్గదర్శకుని అవుతానేమో. అది ఏమవుతుందో ఎలా అవుతుందో చూడాలి ఇంకా. అబ్బా అలా రెసిస్టెంట్ బిలో కింద క్లోజ్ అవ్వు, క్లోజ్ అవ్వు. గాయస్, మనం ఒక చిన్న విషయం ఏంటంటే, సో మనం అనుకున్నట్టు మనం రాసుకున్నట్టు పుస్తకాలు ఉండొచ్చేమో కానీ మనం అనుకున్నట్టు జీవితం మాత్రం అయితే ఉండదు. సో ఇలా ఇప్పుడు నేను అనుకున్నట్టు డౌన్ ఫాల్ అవ్వాలి. ప్రజెంట్ అయితే 83 అబోవ్లో చూడండి, 83,470లో అయితే సెన్సెక్స్ అయితే ఉంది. సో మినిమం 100 పాయింట్స్ డ్రాప్ అయితే నేను మంచి ప్రాఫిట్లో అయితే ఉంటాను. సో లాస్ 1000 1200 కానండి, ఇప్పుడు 2000 ప్రాఫిట్కి వచ్చాను. 208, 205, 210, 215, 210, 210, 210. ప్రజెంట్ అయితే సపోర్ట్ దగ్గర అయితే ఉంది 83,450. ఇది వన్స్ ఇది కానీ బ్రేక్ అయితే మనకి ఇంకా 100 పాయింట్స్ ఫాలో అయ్యే ఛాన్స్ అయితే ఉంది. సో అయితే ఇప్పుడు 2500 అయితే ప్రాసెస్ అయితే రన్ అవుతుంది. చూద్దాం చూద్దాం గాయస్. సో ట్రేడింగ్ అయితే చాలా డిసిప్లిన్ గా ఉండాలా. అదిగో ఫాలో అవుతుంది, మనం అనుకున్న వ్యూలో అయితే ఫాలో అవుతుంది గాయస్. సో సెన్సెక్స్ అయితే 83,400 బిలో కూడా వచ్చేసింది. ఇంకా పడాలా, వెయిట్ చేస్తున్నా. అక్కడ టార్గెట్ పీవోట్ పాయింట్స్ 230, 230, 4000 ప్రాఫిట్ అయితే రన్ అవుతుంది గాయస్. సో వన్ థింగ్, ఒక చిన్న ఇప్పుడు ఎలా చెప్పాలంటే మనము అంటే బాహుబలి డైలాగ్ వేసుకోండి, 100 మందిని చంపితే వీరుడు అంటారు, ఒక్కరిని కాపాడిన దేవుడు అంటారు. మనం 100 రూపీస్ ప్రాఫిట్ తీసుకున్న
మార్కెట్ నుండి మన ట్రేడరే అంటారు.
అంటే ట్రేడర్ అంటే యాజ్ ఎ ఫుల్ ఫామ్ ఏంటంటే T for time, R for risk, A for analysis, D for discipline, E for emotion, R for reward. So present right అయితే మనకైతే రన్ అవుతుంది. సో ఇలానే నేను ఇలా మాట్లాడుతూ కూర్చుంటా అంటే ఇప్పుడు నేను ఓన్లీ వన్స్ సో అనుకున్నట్టే 100 పాయింట్స్ అయితే మనకైతే ఫాలో అయింది. యాజ్ ఎ సెన్సెక్స్ వ్యూలో చూసుకుంటే 270, 8000 ప్రాఫిట్ అయితే రన్ అవుతుంది. సో ఇక్కడ నుండి అయితే నాకు ఇక్కడ వరకు చాలు, నేనైతే ఇక్కడ నుండి స్టాప్ లాస్ పెట్టుకోవాలనుకుంటున్నా. సో రైట్ now అయితే నేను ఓపెన్ చేసా, ఇప్పుడు 275 రన్ అవుతుంది కదా, నేను 270 పెట్టి చూస్తాను స్టాప్ లాస్. వన్స్ ట్రిగర్ అయితే నాకు 70 దగ్గరకు వచ్చేసేది.
ట్యాప్ చేస్తున్నా. ఓ 264 ఉంది, రాలేదు. సో ప్రజెంట్ నైట్ అయితే బాగా తగ్గుతుంది, 255. సో రైట్ నా వెయిట్ చేస్తా. సో ఎక్కువసేపు అయితే ఫాలో అయింది, ఇంకో కొంచెం బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ ఏముందో ఏమో, పుల్ బ్యాక్ తీసుకునే అవకాశం ఏముందో. సో నేను ఇక్కడ వరకు అయితే ఫాలో ప్రాఫిట్ చాలు అనుకుంటున్నాను. ఇక్కడైతే 270 265లో అయితే రన్ అవుతుంది. సో గాయ్స్ నేను ఇక్కడైతే 270 265లో అయితే పెట్టాలి అనుకుంటున్నా. అక్కడ వరకు వస్తుందా లేదా చూద్దాం. సో ఇలాగా మీరు కూడా అంటారా ఇలానే ట్రేడింగ్ చేయాలనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇచ్చాను. ప్రజెంట్ రైట్ now అయితే చూడండి 260 260. ఇంకా నాకు ఓపిక అయిపోయింది గాయ్స్. నేను 265 అయితే నేను పెట్టాలి అనేసి అనుకుంటున్నా. లిమిట్ ఆర్డర్ పెడుతున్నా. సో లిమిట్ మార్కెట్ ఆర్డర్ ఉంటాయి. మార్కెట్ ఆర్డర్ ప్రజెంట్ నైట్ ఎంత ఉందో అంత పోతుంది. నేను ప్రజెంట్ లిమిట్ ఆర్డర్లో పెట్టాలనుకుంటున్నా. చూస్తున్నా 265, లేకపోతే మారుద్దామని ఒక కొట్టేస్తున్నా, కొట్టేసా. సో ఓవరాల్గా 265లో అయితే మనం ఎగ్జిట్ అయ్యాం. సో ఓవరాల్గా ప్రాఫిట్ 7675 గాయ్స్. సో అయితే బై గాడ్ గ్రేస్ ఈరోజు 7600 అయితే ప్రాఫిట్ తీసుకున్నాం. సో దీనికైతే మనం అయితే అనాలిసిస్ చేసాం, రిస్క్ తీసుకున్నాం, డిసిప్లిన్గా చేసాం, అనుకున్నట్టు రివార్డ్ కూడా తీసుకున్నాం. సో ఎలాగో మన ట్రేడర్స్ కూడా ఉంటారు, మన టెలిగ్రామ్ ఛానల్లో మన గాయ్స్ స్టూడెంట్స్ కూడా ఉంటారు, వాళ్ళు కూడా ట్రేడ్ చేస్తారు. అక్కడ నుండి మన లైవ్ అప్డేట్స్ కూడా ఇస్తున్నాం. ఎలాంటి మరి live trading వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.